నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media news. Alluri Sitaramaraju జిల్లా పాడేరు మండలం లగీసపల్లి గ్రామంలో ఆగస్టు 9వ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్న విషయం తెలిసిందే. ఆ రోజు ఆయన సభలో మాట్లాడుతూ గిరిజన ప్రాంతం గురించి, గిరిజన బిడ్డల కోసం విలువైన మాటలు వ్యక్తపరిచారు. అందులో మళ్లీ జన్మంటూ ఉంటే నేను గిరిజన ప్రాంతంలోనే పుట్టాలి అనే మాట అందరి హృదయాలను ఆకర్షించింది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో అభివృద్ధి, ఆదివాసీ చట్టాల గురించి ఆయన మాట్లాడిన మాటలు గిరిపుత్రులకు భరోసాను ఇచ్చాయి. అయితే ముఖ్యమంత్రి ఏజెన్సీ పర్యటన గురించి పార్టీ నేతలు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో వారి మాటల్లోనే చూద్దాం.
ధన్యవాదాలండి. నేను పాడేరు బీసీ ఉపాధ్యక్షుడు, పార్లమెంట్ ఉపాధ్యక్షుడిని, మార్కెట్ కమిటీ డైరెక్టర్ నేను బూరెడ్డి నాగేశ్వరరావుని. మొన్న చంద్రబాబు నాయుడు గారు పాడేరు పర్యటన చాలా విజయవంతంగా మా కార్యకర్తలని అందరినీ నారా చంద్రబాబు నాయుడు గారు మా గిరిజన ప్రాంతానికి చాలా ఫండింగ్ చాలా బాగా ఇచ్చారు. ముఖ్యంగా శ్రీ శ్రీ మోదకొండమ్మ వారి దేవాలయంకు 2 కోట్ల రూపాయలు ప్రకటించడం చాలా ఆనందకార్యంగా ఉన్నది. నెక్స్ట్ జీవో నెంబర్ 3 గురించి, ఇటు జీవో నెంబర్ 3 గురించి కూడా చక్కగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గిరిజనాభివృద్ధి మీద చంద్రబాబు నాయుడు గారికి చాలా పాడేరు అభివృద్ధి మీద చాలా ఇంట్రెస్ట్గా ఉన్నది, చెయ్యాలని ఒక తపన ఉన్నది. దాని మీద చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక అభినందనలు మేము చెబుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది. అందరికీ కూడా మన రైతు భరోసా కూడా అందరికీ చాలా బాగా అందరికీ వచ్చింది. తల్లి వందనం బాగా అందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా వచ్చింది. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మళ్ళీ పాడేరు టీడీపీ గెలిపించుకుని తీరుతాం అనేసి చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నందలు మురళీకృష్ణ. నేను జనసేన పార్టీ పాడేరు మండల అధ్యక్షుడిగా బాధ్యత వ్యవహరిస్తున్నాను. ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో రావడం జరిగింది. అలాగే అనేక సమస్యల గురించి మాట్లాడడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మొన్న రావడంతో చాలా ఆనందం వ్యక్తం చేశారు. అలాగే దానికి సంబంధించినటువంటి మా పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మొన్న అరకు వచ్చినప్పుడు కూడా అరకు కాఫీ గురించి చెప్పడం కూడా జరిగింది. అలాగే ఏజెన్సీలో కొన్ని ప్రాంతాలు పర్యటించి ఆయన ఏజెన్సీ సంబంధించినటువంటి సమస్యల కోసం చాలా గట్టిగా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఆయన గలమెత్తడం కూడా జరిగింది. ఈరోజు నేను ఒక జనసేన పాడేరు మండల అధ్యక్షుడిగా ఈ బాధ్యత వ్యవహరిస్తున్నానంటే దానికి గర్వకారణమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మొన్న నారా చంద్రబాబు గారు వచ్చి కూడా ఏజెన్సీకి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుతానని మాకు ఒక భరోసా కల్పించి ఈరోజు కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పనిచేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గిరిజన ముద్దు బిడ్డ నారా చంద్రబాబు గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇలాగే మీరు నూరేళ్ళు నూరేళ్ళు బతకాలని చెప్పి సంగతి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పర్యటన కోసం మిత్రులు అడిగారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మన నిన్న 9వ తారీఖు పాడేరు రావడం జరిగింది. లైస్పల్లి గ్రామంలో వచ్చి మన గిరిజనులందరికీ కూడా మంచి వరాలు జల్లు కురిపించారు. అందులో ముఖ్య భాగంగా కాఫీ ప్లాంటేషన్ కానీ జీవో నెంబర్ 3 గురించి క్లారిటీ ఇచ్చారు. ముఖ్యమంత్రి రావడం మనకు తొలగించడం జరిగింది. ఇప్పుడు క్లారిఫికేషన్ ఇచ్చారు. అది ఇప్పుడు కూడా జీవో నెంబర్ 3 బదులు ఇంకోటి ప్రత్యామ్నాయం చేస్తామన్నారు. అదే ఎప్పుడు కూడా మళ్ళీ కోర్టులు కానీ ఇంకో దానికి కూడా వెళ్ళినప్పుడు పోకుండా న్యాయ నిపుణులతో మాట్లాడి క్లారిటీ ఇస్తామని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరియు మన గిరిజన ప్రాంతానికి 1/70 యాక్ట్ అనేది ముఖ్యం. దాని గురించి కూడా బాబు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎప్పుడు నేను ఏజెన్సీకి అభివృద్ధి పదంలో నడపడం తప్ప ఏజెన్సీకి ఉన్నటువంటి జీవోలు చేయడానికి కాదని కూడా క్లారిటీ ఇచ్చారు. అందుకు ప్రత్యేకంగా ఆయనకు నేను ఒక గిరిజన ఏరియా తరఫున నేను ఒక సీనియర్ లీడర్గా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అన్ని రంగాల్లో కూడా ఆయన ఏజెన్సీకి చక్కగా మేలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
ఇంకా రోడ్లు కానీ, మారుమూల రోడ్లు కానీ, ఇంకా కొన్ని కొన్ని జరగవలసిన డోలీ మూతలు కానీ ఇవన్నీ కూడా క్లియర్ కట్గా నిధులు మంజూరు చేశారు. ఇంకా కొంత అవసరం ఉంది, అది కూడా మంజూరు చేస్తానని కూడా క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలు గిరిజనులు అంటే ఇటు యువతకు కానీ ఇంకా ఉద్యోగ అవకాశాలు కానీ ఇంకా మెరుగుపరిచేటటువంటిది కూడా నేను ఇంకా పరిశీలించి ఇంకా బాగా చూస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇంతటితో నేను
నమస్తే అండి, నా పేరు గణేష్. సీఎం గారి పర్యటన గిరిజనులకి ఎంతో సంతోషంగా ఉందని ఏజెన్సీ ప్రాంత ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మిమ్మల్ని చూస్తే ఒక ధైర్యం కూడా వస్తుంది. ఏజెన్సీ అంటే దేవుడు సృష్టించిన ఒక అద్భుతం ఇది. మీరు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను హెలికాప్టర్లో వస్తూ ఆ కొండలు చూసినప్పుడు మళ్ళీ ఒక జన్మ ఉంటే ఇక్కడ పుట్టాలి, ఇక్కడ ఉండాలని విధంగా ఈ కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయి. ఒక ఆహ్లాదకరమైన, స్వచ్ఛమైన, అందమైన ఆ కొండలే కాదు, ఏజెన్సీ అంటే మంచి మనసుండే ప్రజలు కూడా. మీరందరినీ నేను చూస్తున్న మంచి మనసుండే ప్రజలు, మీకు కలుషితం లేదు, నిర్మోహమాటంగా మాట్లాడతారు. మంచి ఉంటే మంచి అని చెప్పే మనస్తత్వం ఉండేవారు. ఆదివాసులు అంటే గుర్తుకొచ్చేది సహజ నైపుణ్యం, సామర్థ్యం, మన సంస్కృతి, భారతీయ మూలాలు. ఇప్పుడే నేను చూశాను మీ పండుగలు. ఆ పండుగలు చూస్తే విత్తన పండుగ దగ్గర నుంచి సంక్రాంతి వరకు 6-7 పండుగలు ఎంత పవిత్రంగా చేస్తున్నారంటే అందరూ మర్చిపోయారు, కానీ గిరిజన ప్రాంతంలో మాత్రం మర్చిపోలేదు. దీనికి ఆన్సర్.
ఆదివాసులు గిరిజనులు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అందుకే నేను ఒక మాట చెప్పాను, ఈ ప్రాంతం పేదరికం కాదు, సంపద కావలసిన అన్ని వస్తువులు ఉన్నాయి. కానీ ఈ ప్రాంతాన్ని పేదరికంగా చేసింది పాలకులు అనుకోకుండా సరిగా చేయలేదు కాబట్టి మీకు ఇబ్బందులు వస్తున్నాయి. నేను అందుకనే ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చైతన్యం అనే ఒక కార్యక్రమం పెట్టాను. ఈ ప్రాంతంలో ఉండే గిరిజనులు కానీ చైతన్యం తేగలిగితే ఇంకా అభివృద్ధి ఏమాత్రం ఆగదు, అన్స్టాపబుల్ అని ఆ రోజు చెప్పి నేను ముందుకు వెళ్ళాను. ఇంకో పక్క మీరు ఒక్కసారి చూస్తే గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించింది తెలుగుదేశం పార్టీ, ఆలోచించిన నాయకుడు నందమూరి తారక రామారావు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కొత్త తరం మర్చిపోవచ్చు, కానీ 83లో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు గిరిజన ప్రాంతంలో చదువులు లేకపోతే, టీచర్లకు క్వాలిఫికేషన్ లేకపోతే మైదానం నుంచి ఇక్కడికి వస్తా ఉంటే కాదు మీకే ఉద్యోగాలు ఇవ్వాలని ఆ రోజుల్లోనే ఇక్కడ ఉద్యోగాలు మీకే రిజర్వేషన్ చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆ హిస్టరీ కూడా చెప్తా.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.